పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
చక్కటి పాట పాడారు. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేసినటువంటి చక్కటి మాట.
పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారి కొరకు వేడుకొనుడని ప్రభు అయిన యేసయ్య చెప్పారు. నిజమే, ఎన్నో రాష్ట్రాలలో, తెలంగాణ ప్రాంతంలో కోత విస్తారంగా ఉంది, కానీ పనివారు కొదువుగా ఉన్నారు.
కొంతమందియే శ్రమ పడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
ప్రభు పనివారు అనబడుతున్న సేవకులు అనేకులు లేపబడి విస్తారంగా సేవ జరుగునట్లుగా విస్తారమైనటువంటి ప్రజలు నశించిపోతుండగా వారందరూ రక్షించబడి దేవుని రాజ్యానికి రాకడకు సిద్ధపడి సిద్ధపరచబడేటట్లుగా మీరు పనివారనబడుతున్న సేవకుల కొరకు మరి ఎక్కువగా వేడుకొనండి. తద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు రాజ్యం నశించిపో ప్రజల విషయమై ఆయన రాకడ ఆలస్యం అవుతుంది కనుక అంతటను అందరూ మారు మనసు పొందవలెనని యేసయ్య కోరుకొనుచున్నాడు.
నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు.
కనుక ఏ ఒక్కరూ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు కనుక గమనించి ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చిన ఈ మాటను బట్టి అందరూ భారం కలిగి బాధ్యత కలిగి ప్రార్థించాల్సినటువంటి వారమై ఉన్నాం. ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక.
తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా.